1970లో చైనా చాలా బాధల్లో ఉండేది. జనం ఆకలితో చనిపోతుండేవాళ్ళు. స్ట్రీట్స్లో సైలెన్స్, ఎకానమీ జీరో. కానీ ఇప్పుడు ఫ్యాక్టరీస్, పోర్ట్స్, ఈవెన్ మన ఫోన్లో యాప్స్ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. అసలు ఈ మ్యాజిక్ ఎలా జరిగింది? 1949లో చైనా కమ్యూనిస్ట్ కంట్రీగా అయింది. మనలో మనమే డిపెండ్ అవుదాం అని వరల్డ్తో డోర్స్ క్లోజ్ చేశారు. ఆ డెసిషన్స్తో మిలియన్స్ మంది జనాలు ఆకలి బాధలతో చనిపోయారు. కానీ 1978లో ఒక మనిషి వచ్చారు. ఆయన చెప్పింది ఒక్కటే, ఓపెన్ the doors, వరల్డ్తో ట్రేడ్ చేద్దామని. అదే మొత్తాన్ని మార్చేసింది. చైనా ప్రపంచానికి చెప్పింది, చీప్ లేబర్ ఇస్తాం, మీ ఫ్యాక్టరీస్ని ఇక్కడే బిల్డ్ చేయండి. And companies from America, Japan, Europe అన్నీ రష్ అయ్యాయి కంపెనీస్ చైనాలో బిల్డ్ చేయడానికి. చైనా ఫ్యాక్టరీ ఆఫ్ the వరల్డ్గా అయింది. మన షూస్, ఫోన్స్, టాయ్స్ అన్నీ అక్కడే తయారవుతాయి. India కూడా 1947లో ఇండిపెండెన్స్ వచ్చింది. తర్వాత 1991లో రిఫార్మ్స్ స్టార్ట్ అయ్యాయి. వరల్డ్తో ఓపెన్ అయ్యాం, కానీ స్లో. India IT సెక్టర్లో షైన్ అయింది, కానీ మ్యానుఫ్యాక్చరింగ్లో చైనా దగ్గర బ్యాక్ బెంచ్లోనే ఉండిపోయింది. ఫ్యాక్టరీ సక్సెస్తో ఆగలేదు. ఫారెన్ టెక్నాలజీని కాపీ చేశారు చైనా. తరువాత దానికంటే బెటర్గా తయారు చేశారు. High speed trains, huge cities, bridges అన్నీ బిల్డ్ చేసుకున్నారు. కానీ అక్కడ ఒక్కటే రూల్, కంట్రోల్ మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉండాలి. ఇండియాలో కూడా డెమోక్రసీ స్లోగా డెసిషన్స్ తీసుకుంది. మెట్రో సిటీస్ డెవలప్ అయ్యాయి, టెక్ పార్క్స్ వచ్చాయి. కానీ స్పీడ్ చైనా లైట్నింగ్ లాగా రన్ చేస్తుంటే India స్టెప్ బై స్టెప్గా వాక్ చేసింది. పూర్ కంట్రీస్కి లోన్స్ ఇచ్చారు, పోర్ట్స్, హైవేస్, పవర్ ప్లాంట్స్ కోసం. అప్పు రీపే చేయకపోతే చైనా దాన్ని కంట్రోల్లోకి తీసుకునేది. శ్రీలంకలో పోర్ట్స్, ఆఫ్రికాలో ఎయిర్పోర్ట్స్, ఆర్కిటిక్లో కూడా కంట్రోల్ తీసుకుంది. ఇలా సైలెంట్గా వరల్డ్ని క్యాప్చర్ చేసింది చైనా. India కూడా లోన్స్ ఇచ్చింది, బట్ సాఫ్ట్ పవర్లో, కల్చర్, మెడిసిన్, డెమోక్రసీ, ట్రస్ట్తో. వరల్డ్ ఇండియాని సేఫ్ పార్ట్నర్లా చూసింది. TikTok నుండి Shein, Temu నుండి Alibaba దాకా చైనీస్ యాప్స్ మన ఫోన్లో ఎంట్రీ ఇచ్చేసాయి. Cheap rates, fast delivery and deep data collection. మన ప్రైవసీకి డోర్ వరకు చైనా రీచ్ అయింది. India అదే టైంలో డిజిటల్ యాంగిల్లో డిఫరెంట్గా యూపీఐ, ఆధార్, స్టార్టప్స్ బూమ్ చేసాయి. వరల్డ్కి digital payment revolution. West countries fight చేయడం స్టార్ట్ చేసాయి. యాప్స్ బ్యాన్ చేయడం, ఫ్యాక్టరీస్ షిఫ్ట్ చేయడం. కానీ లేట్ అయిపోయింది. చైనా ఆల్రెడీ స్ట్రాటజీ ప్లే చేసి సైలెంట్గా వార్ గెలిచింది. బుల్లెట్ లేకుండా బ్యాటిల్ కంప్లీట్ అయిపోయింది. చైనా రైజ్ ఒక షాక్ వరల్డ్కి, India రైజ్ ఒక హోప్. వన్ సైడ్ కంట్రోల్తో పవర్, వన్ సైడ్ డెమోక్రసీతో ట్రస్ట్. ఫ్యూచర్లో వరల్డ్ని ఎవరిని చూస్ చేసుకుంటుంది? చైనా స్పీడా లేదా India ఫ్రీడమా? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. ఇంకా షాకింగ్ ట్రూత్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్. Please subscribe.